Jagtial జిల్లా మల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధానానికి వచ్చే భక్తుల పాత సమస్యలు తీర్చకుండా పార్కింగ్ పేరుతో మరో కొత్త సమస్యను సృష్టించవద్దని మల్యాల మండలం విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఆలయ కార్యనిర్వహణాధికారికి మంగళవారం విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చే భక్తులు అధిక ధరలు, సౌకర్యాలు లేని తదితర సమస్యలతో ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా గతంలో దొంగతనం బారిన పడిన భక్తులకు సంబంధించిన వస్తువులు, అలాగే ఆలయంలో దొంగలు పడి దోచుకెళ్లిన దేవుని సొత్తు ఇప్పటి వరకు రికవరీ కాలేదు. వాటన్నిటిని పక్కన పెట్టి పార్కింగ్ రుసుము పేరుతో భక్తులను మరింత ఖర్చుల పాలు చేయడం తగదని కార్యనిర్వహణాధికారికి ఇచ్చిన విజ్ఞప్తిలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు పేర్కొన్నారు. విశ్వ హిందూ పరిషత్ నాయకులు యాగాండ్ల లక్ష్మీనారాయణ, గాజుల మల్లేశం, బుధారపు శంకర్, దూస నాగభూషణం, పొనగంటి గౌతమ్ రాజ్ ఆలయ కార్యనిర్వహణాధికారికి వినతి పత్రం అందజేశారు.
మల్యాల మండలం కొండగట్టు పుణ్యక్షేత్రంలో ఈరోజు కొండగట్టు మీద జరుగుతున్న సమస్యల కొరకు ముత్యంపేట మల్యాల మండల ఆర్ఎస్ఎస్ బీజేపీ విశ్వ హిందూ పరిషత్ తరపున ఈఓ నూతనంగా నియమితులైన ఈఓ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. కోనేటు కోనేరుకు సంబంధించి నీటి శుద్ధి మరియు నూతనంగా పార్కింగ్ సమస్య, కొబ్బరికాయలు కొబ్బరికాయలు అధిక ధర, పూజ సామాగ్రి మొత్తం అధిక ధరలకు విక్రయించడం జరుగుతుంది. వాటి గురించి కూడా ఈఓ కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కోనేరును పరిశుద్ధంగా ఉంచమన్నాం. గతంలో ఉన్న సమస్యల గురించి ఈఓ గారికి వివరించి వాటిని త్వరగా పూర్తి చేయమని కోరడం జరిగింది. జై శ్రీరామ్.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ ఈరోజు ఈ పార్కింగ్ పెట్టి ప్రజల దగ్గర, భక్తుల దగ్గర ఈ పార్కింగ్ రుసుము వసూలు చేయడం వల్ల భక్తులకు అది ఇబ్బందికరంగా కలుగుతుందని దాన్ని రద్దు చేయమని ఈవోకు వినతి పత్రం ఇస్తూ, ఈ కొండగట్టు సమస్యలపై గతం నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఈ అవినీతి, అక్రమ వసూళ్లు, అధిక ధరలు, అధికారుల జవాబుదారితనం కొరకు మరియు ఇక్కడ దొంగలించబడిన వస్తువుల రికవరీ గురించి ఈవోకు వినతి పత్రం సమర్పించి భక్తుల కనీస వసతులు కల్పించమని ఈవోకు వినతి పత్రం సమర్పించినాము.